ఇన్స్టెంట్గా నాలుగు రకాల టిఫిన్స్కి అయితే ఒక అరకిలో బొంబాయి రవ్వ తీసుకున్నాను. క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, సన్నలుగా తరిగిన అల్లం తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, కరివేపాకు, సన్నగా తరుకున్న క్యారెట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న అరకిలో బొంబాయి రవ్వను వేసేసుకొని మంచి అరోమా వచ్చే వరకు పచ్చి వాసన పోయి బాగా మనకి రోస్ట్ చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని మనకు పొడి పొడిగా రావాలి, తడి లేకుండా. చూడండి, బాగా అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక అరగంట సేపు బాగా మనం ఆరబెట్టుకొని చల్లగా ఆరిన తర్వాత గాజు సీసాలకి అయితే వేసి పెట్టుకోవాలి. ఇది రెండు మూడు నెలల వరకు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి గాజు సీసాలకి వేసి పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు రకాల మనం టిఫిన్స్ ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను ఒక రెండు కప్పులు అయితే ఇన్స్టెంట్ రవ్వ మిక్స్ అయితే తీసుకుంటున్నాను. ఇలాంటి ఒక గిన్నెలోకి వేసుకొని రెండు కప్పులు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు నిండా పెరుగు వేసుకోవాలి. మంచిగా కొద్దిగా పుల్లగా ఉండే పెరుగు తీసుకొని ఇందులోకి ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసేసుకొని బాగా కలిపేసేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలైనా ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉండాలి. తిక్కుగా నానబెట్టేసుకొని ఇప్పుడు కాసేపు తర్వాత చూపిస్తున్నాను చూడండి. బాగా అయితే నానిపోయింది. కొద్దిగా నీళ్ళు పోసుకొని జారుడుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇడ్లీ పెట్టేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇడ్లీ పాత్రలోకి మనకి ఎన్ని కావాలన్నీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఇడ్లీ అయితే ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే గుంత పొంగనాలు వేసుకుంటున్నాను చూడండి. ఇలాంటి గుంత పొంగనాలు పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అన్నిట్లో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒకే పిండితో నాలుగు రకాల టిఫిన్స్ చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. అన్నీ ఇదే విధంగా కాల్చేసేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా మనకి ఫ్రై అయ్యే వరకు కాల్చేసుకొని తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్రై అవుతుంది కదా. అన్నీ అయితే తీసేసుకొని గిన్నెలోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదే పిండితో స్టవ్ వెలిగించుకొని ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే నేను ఊతప్పం వేసుకుంటున్నాను. బాగా కాలిన తర్వాత చూడండి ఈ విధంగా తిప్పి వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులోనే ఉప్మా కూడా చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు నిండా వాటర్ వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మరిగిన తర్వాత ఇన్స్టెంట్గా రవ్వ వేసుకొని కలిపేసుకుంటే మనకి ఉప్మా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. చాలా ఈజీగా ఉంటుంది. రవ్వ, ఊతప్పము, అన్నీ గుంత పొంగనాలు అన్నీ ఒకే ఇన్స్టెంట్ రవ్వతో చాలా అంటే చాలా బాగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చిందని.